హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుడు ఎంత గొప్పవాడు అంటే నిజంగా బైబిల్లో రాయబడి ఉంటుంది. యేసయ్య గురించి రాయబడిన మాట యోహాను చెప్తుంటాడు. యోహాను పత్రికలో రాయబడి ఉంటుంది, ఆయన ప్రేమ అయి ఉన్నాడంటే ప్రేమైన వల్ల. హల్లెలూయా. దేవుడే ప్రేమ అయి ఉన్నాడు అని రాయబడి ఉంటుంది. అట్టి ప్రేమ కలిగిన దేవుని కలిగి ఉండటానికి దేవుడు మనకిచ్చిన ధన్యతను బట్టి యేసయ్య నామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరి చేత మనం ప్రేమించబడుతున్నామంటే సాక్షాత్తు జీవము కలిగిన దేవుని చేత. హల్లెలూయా. నిజంగా అనేక మంది గొప్పవారి ఆదరణ పొందినప్పుడు లేకపోతే వారి మన్ననలు పొందినప్పుడు చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే మనమైతే నిజముగా ధన్యులమని చెప్పొచ్చు, ఎందుకంటే మనల్ని ప్రేమిస్తున్నవాడు సర్వశక్తిమంతుడు. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళరా, అనేక మంది చూస్తూ ఉంటాం. అనేక సార్లు ఏ రీతిగా ఉంటుంది అంటే ఏది నిజమైన ప్రేమ తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉండడం ప్రారంభిస్తారు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. మరి దైవ సేవకులు ఎప్పుడు ఎవరితో మాట్లాడినా ఏం చెప్తుంటారంటే, అయ్యా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్తూ ఉంటారు. ఈ మాట వింటున్న వీరి జీవితాల్లో ఏ రీతిగా ఉంటుంది అంటే, వీళ్ళు సేవకులండి, ఎప్పుడు ఆ రీతిగానే మాట్లాడుతూ ఉంటారు, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని చెప్తూ ఉంటాడు అని అనుకోని క్యాజువల్గా తీసుకునేవారు అనేక మంది ఉంటారు. నిజంగా దేవుడు ప్రేమిస్తున్నాడు అన్న మాట సేవకుడు ఏదో క్యాజువల్గా లేకపోతే యాదృచ్ఛికంగా చెప్పడం కాదు, కానీ ఆయన నిజంగానే ప్రేమించే దేవుడిగా ఉంటున్నాడు ప్రేమన వలన. హల్లెలూయా. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, నాకు తెలిసిన ఒక యవనస్తుడు ఉండేవాడు. ఆ సహోదరుడు మరి దేవుని నమ్ముకున్న బిడ్డ. ఒకరోజు ఆ వ్యక్తి నా దగ్గరికి వచ్చి చెప్పిన మాట, అయ్యగారు ఒక అమ్మాయి ఆ బ్రదర్తో చెప్పిందంట, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పిందంట ప్రేమైన వాళ్ళ. ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం అని చెప్పడం ప్రారంభించిందంట. సో ఈ రీతిగా ఆ అమ్మాయి అబ్బాయికి చెప్తూ ఉందంట, ఏమని అంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం సో అని ఆ రీతిగా చెప్తూ ఉండగా ఎన్ని రోజులు అంటే దాదాపుగా కొన్ని నెలలు ఆ పాప ఆ రీతిగా చెప్పడం ప్రారంభించిందంట ఆ సిస్టర్ ప్రేమైన వాళ్ళ. కానీ ఈ సహోదరుడు మాత్రం ఏ మాత్రం కూడా అంటే ప్రేమిస్తున్నాను అని చెప్తుండగా విని సైలెంట్గా ఉంటాడు, కానీ ఎస్ అని కానీ నో అని కానీ చెప్పడం అంటే ప్రేమైన వాళ్ళ. సో ఈ రీతిగా అనేక నెలలు గడిచిపోతుండగా ఒకరోజు మరి నేను అడిగాను, మరి ఇన్ని నెలలు గడిచాయి కదా, ఇప్పుడు ఆ సహోదరి ఎలాగ ఉంది అని అంటే, ఆ వ్యక్తి చెప్పిన మాట ఏంటి అంటే, ప్రేమైన వాళ్ళారా, ఆ వ్యక్తి చెప్పింది ఏమని అంటే, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎంత ఇష్టం అంటే చాలా చాలా ఇష్టం అన్నట్లుగా చెప్పింది. మరి ఇన్ని నెలలు గడిచింది కదా, ఇప్పుడు తిరిగి ఆ సహోదరి ఆ రీతిగా నువ్వంటే నాకు ఇష్టం అని చెప్తుందా అని అడిగితే ఆ వ్యక్తి అన్నాడు, అటువంటిది ఏమీ లేదు అన్నాడు. అంటే ఏంటి అంటే, ఆ వ్యక్తి చెప్పి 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 కొన్ని నెలలు గడిచే కొద్దీ ఏం చేసిందంట ప్రేమ వాళ్ళరా, ఇక సైలెంట్గా ఉండడం ప్రారంభించింది. ఎందుకంటే ఈ వ్యక్తి ఏమాత్రం రెస్పాండ్ కావడం లేదు కాబట్టి ఇక నేను చెప్పి వేస్ట్ అనుకొని ఆ వ్యక్తి సైలెంట్గా ఉండడం ప్రారంభించిందంట ప్రేమ వల్ల. కొన్ని నెలలు మాత్రమే, కొన్ని నెలలు మాత్రమే ఆ వ్యక్తికి చెప్తుండగా ఆ వ్యక్తి రెస్పాండ్ కాలేదని ఆ సహోదరి ఏం చేసింది, డ్రాప్ అయిపోయింది. లేకపోతే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పే మాటే మానివేసింది ప్రేమ వల్ల. అయితే ఇది మనుషులలో ఉన్న ప్రేమ. చాలా ఇష్టం అని చెప్పిన వ్యక్తి, మామూలు ఇష్టం కాదు, చాలా ఇష్టం అని చెప్పిన వ్యక్తి కొన్ని నెలలకు వరకు మరి చెప్తూ ఉంటే రెస్పాండ్ కాలేదు కాబట్టి వదిలేశారు. అయితే దేవా నీ ప్రేమ ఎట్లా ఉంటుంది అని అంటే దేవుడు అంటాడు, ప్రేమ వల్లరా, సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు. బైబిల్ ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది, దినమంతయు ఎదురాడు పిల్లల కోసం నా చేతులు చాచుకొని ఉంటాను అన్నాడు యేసయ్య. హల్లెలూయా. నాకు అనిపిస్తుంది కొంతమంది జీవితాల్లో వాళ్ళు సాక్ష్యం చెప్తూ అంటారు, అయ్యా నేను 10 సంవత్సరాలకు దేవుని నమ్ముకున్నాను, ఈ 10 సంవత్సరాలు ఆ వ్యక్తి కోసం దేవుడు వెయిట్ చేశాడా లేదా? కొంతమంది చెప్తూ ఉంటారు, అయ్యా 20 సంవత్సరాలకు నేను దేవుని తెలుసుకున్నాను. మరికొద్ది మంది 40, కొంతమంది 30, 35, ఈ రీతిగా చెప్తూ ఉంటారు. ప్రేమైన వల్ల ఎవరు చెప్పినా నేను పుట్టి 5 సంవత్సరాలకే దేవుని నమ్ముకోనని చెప్పిండారు. ప్రేమైన వల్ల కొన్ని నెలలకే నేను దేవుని నమ్ముకున్నాను అనే మాట వినపడదు. అయితే 30 సంవత్సరాలకు దేవుని నమ్ముకున్న వ్యక్తి కోసం 30 సంవత్సరాలు దేవుడు ఎదురు చూస్తూనే ప్రేమిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. అంటే 30 సంవత్సరాలు ఆ వ్యక్తి దగ్గర నుంచి యేసు అయ్య ప్రేమకు ఏమాత్రము ఆ రెస్పాండ్ కాకపోయినా దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. ప్రేమ వల్ల దేవుడు ప్రేమిస్తున్నాడు 30 సంవత్సరాలు. నిజంగా సేవకులు చెప్తూ ఉంటే యేసయ్య ప్రేమ గొప్పది అంటే వాళ్ళు చెప్తుంటారులేండి అంటారు. చాలా ఇష్టం అన్న వారు కొద్ది నెలలు మాత్రమే ఓపిక పట్టి తర్వాత వదిలేస్తున్నారు ప్రేమ వల్ల. అయితే మనములు ప్రేమించే యేసు ప్రభు ఏ రీతిగా అంటే, నువ్వు ఎన్ని సంవత్సరాలు, నిజంగా 30 సంవత్సరాలు ఆయన ప్రేమను తృణీకరించిన, అరే 30 సంవత్సరాలు ఈ వ్యక్తి కోసం నేను కనిపెట్టాలని వదిలిపెట్టలేదు నా దేవుని ప్రేమ. హల్లెలూయా. వదిలిపెట్టలేనిది నా దేవుని ప్రేమ. ప్రేమ వల్ల మరి ఏ ప్రేమ గొప్పది, ఏ ప్రేమ గొప్పది మనం తెలుసు.
నిన్ను ప్రతి నిమిషం నాకు అనిపిస్తుంది కనుపాపరీతిగా కాపాడే ఆ దేవుని ప్రేమ గొప్పది ప్రేమ. అట్టి ప్రేమను పొందిన మనము ధన్యులం. ఎందుకంటే ఎవరికి లేనంత కృప ప్రేమ వాళ్ళు ఎక్కడ ఏ వ్యక్తికి లేని. నిజంగా నాకు అనిపిస్తుంది ఎంతటి కృప దేవుడు మనకిచ్చాడు. ఆయన ప్రేమించడం ద్వారా అది ఎంతటి కృప బైబిల్ రాయబడి ఉంటుంది. ఒకవేళ దేవుని తెలుసుకుంటేనే ఆ ప్రేమ ఆగిపోతుందా? లేదు. ప్రేమ ఇంకా అధికమై ఇంకా నిజంగా ఎంతగా ఉంటుంది ఆయన ప్రేమ అంటే, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునేవాడను నేనే. ఎన్నైనా చెప్పవచ్చు ప్రేమ. చూడు, నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నా, భద్రతాపరంగా మంచి శ్రేష్టమైన గోధుమలతో నేను నిన్ను పోషించెదను. హల్లెలూయా. ఎన్ని ఆశీర్వాదాలు, ఎంత ప్రేమ అంటే కొద్ది రోజులు ఉండి తగ్గిపోయేది కాదు నా దేవుని ప్రేమ. బైబిల్లో రాయబడ్డది, అనుదినము నూతన వాత్సల్యత నీడల కలిగి ఉన్న దేవుడి ప్రేమ. ప్రేమ. హల్లెలూయా. మరి అంతగా ప్రేమించే దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం. మనం కూడా ఆయన్ను ప్రేమించే వారిగా, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించటానికి దేవుడు మనందరికీ కృప అనుగ్రహించును గాక. ఆమేన్. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభువా, జీవం కలిగిన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ, నీకే వందనాలు. కీర్తనీయుడవైన మా దేవ, నీకే వందనాలు. నాయన, నీ ప్రేమ ఎంత గొప్పదో అనేది తండ్రి మరొకసారి తెలుసుకోవటానికి మీరు మాకు ఇచ్చిన కృపకై వందనాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా తండ్రి, మమ్మల్ని ప్రేమిస్తున్నా అన్నవారు అయ్యా కొన్ని నెలలు లేకపోతే కొన్ని సంవత్సరాలు మాత్రమే ఆ ప్రేమ కంటిన్యూ అవుతుందేమో. అయితే మా దేవుని ప్రేమ అయితే మా బ్రతుకు కాలం అంతా నాయన మాతోనే ఉంటుంది తండ్రి. అందును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. అట్టి ప్రేమించే దేవుని మరచి అనేక సార్లు పాపం వైపు, లోక ప్రేమల వైపు ఆకర్షితులవుతుండగా దయతో జ్ఞాపకం చేసుకో. శాశ్వతంగా ప్రేమించే దేవుని వైపు మా జీవితాలు అయ్యా ఉండులాగున, ఆయనతో కలిసి నడిచేలాగున, ఆయన్ను మాత్రమే మా పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో తండ్రి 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 నిన్ను ప్రేమించే బిడ్డలుగా మార్చి మహిమ పొందాలి. ఎవరైతే ఏ అక్కర్లు ఉంటున్నారో మన అక్కర్లన్నీ తీర్చండి నాయన. నిన్ను ప్రేమించే మనస్సు ప్రతి ఒక్కరికి ఇవ్వండి ప్రభువా. నిన్ను ప్రేమించే మనస్సు ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడును గాక యేసునామములో. అట్టి కృప కలిగిన కార్యాలు మీరే జరిగించి తండ్రి, మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థన చేసి కూర్చున్నాం. ఎవరైతే ఏ అవసరతలు, ఎవరైతే ఇంకా కన్ఫ్యూజన్లో ఉంటున్నారో, ఏది నిజమైన ప్రేమ నాతో చెప్తున్న వినబడుతున్న ప్రేమనా, నా దేవుని ప్రేమనా కన్ఫ్యూజన్గా ఉంటుండగా ఆ కన్ఫ్యూజన్ మొత్తం తొలగించు. యేసయ్య ప్రేమ మాత్రమే నిజమైనది గుర్తెరిగి ముందుకు సాగులాగున వారి ఆత్మీయ జీవితాల్లో ముందుకు సాగు. వ్యర్థమైన ప్రతి ప్రేమను విడిచిపెట్టి శాశ్వతమైన దేవుని ప్రేమ ప్రేమించే బిడ్డలుగా తండ్రి ప్రభు ఉండులాగున కృప చూపించి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందమని ఎంతైనా నమ్మదగిన మా గొప్ప దేవ నీకే స్తోత్రం చెల్లించుకుంటూ దాన్ని ఆర్థికంగా చితికిపోయిన బిడ్డను లేవనెత్తండి. ఆర్థికపరమైన అద్భుతాలు ఇచ్చి పడిపోయిన ప్రతి ఆత్మీయ జీవితాన్ని తిరిగి కట్టండి నాయన, తిరిగి కట్టండి. తిరిగి వారి జీవితాల్లో ప్రార్థనలు ప్రారంభంగా వాక్యం చదువుకునే కృప దయచేయి ప్రభు, వాక్యం వినే కృప కూడా దయచేయి అయ్యా. సంఘాలు, సహవాసంలో, ప్రార్థనలు వారు ముందుకు సాగులాగిన సరే యేసుతో నడిచే అనుభవం తిరిగి నీ బిడ్డలకు అనుగ్రహించబడును గాక యేసు నామములో తండ్రి. మ్యారేజ్, జాబ్స్, లైఫ్, సొంత గృహాలు, వెహికల్స్, ఎవ్రీథింగ్ తండ్రి కృపలో పొందు. కృప చూపించి మీరే మహిమ పొందమని సమస్త మహిమ నీకే చెల్లి. ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలు పేరు పేరున ఆశీర్వదించి ఆర్థికంగా ప్రార్థనాపూర్వకంగా షేర్ చేయడం, సబ్స్క్రైబ్, లైక్ చేయడం ద్వారా ఏ విధముగా పరిచయం వారందరినీ దీవించారు. పనిచేస్తున్న ప్రతి బిడ్డని పరిచయం కోసం ఎంతగానో తండ్రి ప్రభా కష్టపడుతున్న బిడ్డలు ఉంటున్నారు, వారిని దీవించి ఆశీర్వదించి వారి ఫలం పొందుకునేలాగా కృప చూపించి ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ట్రాన్స్ఫర్స్ అనుగ్రహించి మీరే మహిమ పొందు, సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి మహిమ. ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు వారి తండ్రి ఉద్యోగాల కోసం యేసు నామములో అనుగ్రహించబడును గాక. ఒక మంచి వార్త వింటే కృప చూపించి మీరే మహిమ పొందు. యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.